ఇటీవల కమ్యూనిటీ కుక్కల నిర్వహణపై సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల్ని కొన్ని వర్గాలు తప్పుగా అర్థం చేసుకుని కుక్కల్ని హతమార్చే ఆదేశాలుగా ప్రచారం చేస్తున్నారని జంతు సంక్షేమ సంస్థ ఆస్రా ఆందోళన వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో ఆస్రా ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద భారీ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. సుప్రీంకోర్టు ఎక్కడా కుక్కల్ని చంపాలని చెప్పలేదని స్పష్టం చేశారు. జీహెచ్ఎంసీ నిర్వహిస్తున్న ఏబీసీ కేంద్రాల్లో స్టెరిలైజేషన్ పూర్తయిన కుక్కల్ని దీర్ఘకాలంగా బోన్లలో నిర్బంధించడం జంతు క్రూరత్వ నివారణ చట్టానికి విరుద్ధమని తెలిపారు.
दिल से बोले आजादी, दिल से बोलो आजादी, दर्द से बोलो, आजादी, कत्ल से बोलो आजादी, मौत से बोलो आजादी, आजादी, दिल से मांगे आजादी, मस्जिद से मांगे आजादी।
ఇప్పుడు ప్రాబ్లం ఏంటి? డాగ్ పాపులేషన్ ఇంక్రీజ్ అవుతుంది, డాగ్ బైట్స్ ఇంక్రీజ్ అవుతున్నాయి. డాగ్ పాపులేషన్ ఎందుకు ఇంక్రీజ్ అవుతుందండి? డాగ్స్ వెళ్ళి ఒక వెటనరీ హాస్పిటల్లో తలుపు తట్టి మాకు ఆపరేషన్ చేయకండి అని చేయండి అని చెప్పగలవా? మనకి తెలుసు, we are humans, we know these processes and rules కూడా ఉన్నాయి. యానిమల్ బర్త్ కంట్రోల్ చెయ్యాలి. అది మున్సిపాలిటీస్ సరిగ్గా చేయకపోతే పాపులేషన్స్ ఇంక్రీజ్ అయ్యాయి. సో ఇప్పుడు దీని పరిష్కారం ఏంటి? మున్సిపాలిటీస్ అకౌంటబుల్ చేయాలి దీనికి. They should do the vaccination, they should do the sterilization. Second thing ఏంటంటే ఫీడింగ్ వల్ల డాగ్స్ ఉన్నాయి అన్నట్టు మాట్లాడతారు. ఇన్ఫాక్ట్ ఫీడింగ్ హెల్ప్స్ అండి. ఎప్పుడైనా సరే కడుపు నిండుగా ఉంటే మనిషి కానీ జీవి ఏదైనా జీవి కూల్గా ఉంటుంది. సో ఫీడర్స్ని ఒక విలన్స్గా చేసి మీ వల్ల మాకు డాగ్ బైట్స్ అవుతున్నాయి అన్నది కంప్లీట్లీ ఇల్లాజికల్. ఎందుకంటే అందరి బిహాఫ్ మీద డాగ్స్ని కామ్గా ఉంచడానికి ఫీడర్సే హెల్ప్ చేస్తున్నారు.
సుప్రీంకోర్టు ఆర్డర్ ఏదైతే 7th November వచ్చిందో, వేరియస్ ఇన్స్టిట్యూషన్స్ లోంచి, అంటే schools, colleges, bus stations, railway stations, వీటన్నిటిలోంచి dogs ని తీసేసి షెల్టర్స్ లో పెట్టండి స్టెరిలైజేషన్, వ్యాక్సినేషన్ తర్వాత అని చెప్పేసి. సో ఆ ఆర్డర్ ని వెనక్కి తీసుకోమని గౌరవనీయులైన సుప్రీంకోర్టు అథారిటీస్ ని, జడ్జెస్ ని మేము అడుగుతున్నాము. ఎందుకంటే దానికి రీజన్ ఏంటంటే, ఇప్పుడు మన భారతదేశంలో ఈ ఒక్కొక్క స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన వెల్ఫేర్ స్కీమ్స్ కి ఫుల్ఫిల్ చేయడానికి మన దగ్గర మనీ లేదు, బడ్జెట్ లేదు. అలాంటిది ఇన్ని కోట్ల డాగ్స్, ఇప్పుడు హైదరాబాద్ తీసుకుంటే 3.5 నుంచి 4 లక్షల వరకు డాగ్స్ ఉంటాయి. వీటన్నిటికీ ల్యాండ్ తీసుకొచ్చి ఆ షెల్టర్లు కట్టడం అనేది, ప్లస్ వాటిని మేనేజ్ చేయడం అనేది చాలా కష్టమైన పరిస్థితి. దానికి డబ్బులు లేవు వీళ్ళ దగ్గర. సో అదంతా చాలా డిఫికల్ట్ సిచ్యువేషన్ కాబట్టి మేము